పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్లో కరీంనగర్ స్టేషన్ ముఖ్యమైంది. దీనికి ప్రధానంగా గూడ్స్ నుంచి ఆదాయం సమకూరుతుంది. ధాన్యం, గ్రానైట్ తరలించడం, ఎరువుల దిగుమతి ద్వారా ఎక్కువ ఆదాయం వస్తోంది. ప్రస్తుతం 3 ప్యాసింజర్ రైళ్లు మాత్రమే కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి నడుస్తున్నాయి. ప్రయాణికుల రద్దీ పెరిగిన నేపథ్యంలో వారానికి 2 సార్లు నడిచే తిరుపతి రైలును నిత్యం నడపాలనే డిమాండ్ ఉంది. దీనిపై పలుమార్లు రైల్వే అధికారులకు విన్నవించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసుల దశాబ్దాల కల అయిన 45 కిలోమీటర్ల కరీంనగర్ హసన్పర్తి వయా హుజురాబాద్ రైల్వే లైన్ కూడా పూర్తయితే హైదరాబాద్కు మరింత దూరం తగ్గనుంది. పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే మార్గం అందుబాటులోకి వచ్చిన తర్వాత కరీంనగర్ రైల్వే స్టేషన్ కు రద్దీ పెరిగింది. అందుకు అనుగుణంగా స్టేషన్ను అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. ఇందులో భాగంగా అమృత్ భారత్ పథకం కింద 26 కోట్ల రూపాయలతో 2 ఏళ్ల క్రితం రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు ప్రారంభించారు. ప్రస్తుతం ఇవి చివరి దశకు చేరాయి. నగరవాసులకు ఇబ్బంది కలగకుండా స్టేషన్ భవనానికి రెండు వైపులా రోడ్లతో పాటు సుందరమైన విశాలమైన ఆవరణ, ప్రత్యేక ప్రవేశద్వారం అందుబాటులోకి రానున్నాయి. స్టేషన్ బయట లోపల ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. రెండో ప్లాట్ఫామ్ పై సౌర పలకలు ఏర్పాటు చేశారు. 3 ప్లాట్ఫామ్లు, 2 లిఫ్ట్లు, 2 ఎస్కలేటర్లు, వెయిటింగ్ హాల్స్, సీసీ కెమెరాలు, డిజిటల్ డిస్ప్లేలు అందుబాటులోకి రానున్నాయి.